పంచాయతీకి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు తలపెట్టినటువంటి visit bharat sankalp yatraలో భాగంగా ఈరోజు ఈ పంచాయతీకి రావడం, వేదిక మీద ఉన్నటువంటి ఈ యొక్క గ్రామ కార్యదర్శి రమేష్ చంద్రబాబు గారు, డాక్టర్ శ్రీనివాస్ గారు, మిత్రులు సుబ్రహ్మణ్య రెడ్డి గారు, బుద్ధల్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, తేజ గారు, ఈ సమావేశంలో ఉన్నటువంటి వివిధ శాఖలకు సంబంధించి అధికారులందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంటే ఇప్పుడు లేసి అడిగారు, అన్నా మీరు చెప్తుంటే తెలుస్తుంది, మాకు ఇంతవరకు తెలవదని. వాస్తవంగా చాలా వరకు ఎవరికి కూడా తెలవు. అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మన గ్రామంలో సర్పంచులు ఉంటారు, ఎంపీటీసీలు ఉంటారు. ఇప్పుడు వ్యవస్థ అంతా ఇప్పుడు గ్రామాలకు వస్తున్నాయి. అధికారులంతా కూడా సచివాలయ ఉద్యోగులు ఉంటారు, సెక్రటరీ ఉంటాడు, ఒక విఆర్ఓ ఉంటాడు, వీళ్ళందరూ పోను ఆ గ్రామానికి సంబంధించి వాలంటీర్లు కూడా ఉంటారు. వాలంటీర్లు ఏం చేయాలా? మరి వస్తున్నటువంటి పథకాలు నరేంద్ర మోడీ గారు ఇన్ని వందల పథకాలు ఇస్తున్నారు మనకి, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మనము ఎంతసేపు అయినా ఓట్లతోనో రాజకీయంతోనో ముడిపడి ప్రజలకు సేవ చేయకూడదు. పూర్తిగా మనం ప్రజాసేవలో మనం ఒక అధికారిగా ఉన్నప్పుడు వారికి బాధ్యతారహితంగా మనం ఉద్యోగం చేయాలి. వచ్చే పథకాల వల్ల వాళ్ళకి తెలియజేస్తే, వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు, దానివల్ల వాళ్ళు లబ్ధి పొందుతారు. మనం అసలు పథకం అనేది తెలియదు. అందుకోసమే అమ్మా ఈరోజు నరేంద్ర మోడీ గారు భారతదేశం అంతా ఈ కార్యక్రమం పెట్టాడు. ఆ బస్సులు పెట్టాడు, పెద్ద ఎల్ఈడి స్క్రీన్ పెట్టి మేము మాట్లాడేది కాకుండా కూడా మళ్ళీ దాన్ని ప్లే చేస్తారు. ఏమేం పథకాలు వస్తున్నాయి, ఏమేమి లబ్ధి పొంది కూడా దాంట్లో కూడా చూపిస్తారు. అట ఈ దేశంలో ఉన్నటువంటి 2,70,000 గ్రామాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజలకు తెలవాలి, తెలిసి కేంద్రం నుంచి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చేరువవ్వాలా. 2014 ముందు కూడా చాలా మంది భారతదేశంలో ప్రధానమంత్రులు ఉన్నారు లేదన్నా? మరి ప్రజల దగ్గరికి, మన గుండెల్లోకి మనము భోజనం చేయడానికి ఉచితంగా బియ్యం కాడి నుంచి రైతు పండించుకునేటటువంటి పంటకి రైతు రాజు కావాలి దేశంలోని. రైతులు వ్యవసాయాలు చేసి దెబ్బతినిపోయినారు, ఎరువులు కొనలేక, నరేంద్ర మోడీ గారు రాకముందు ఎరువులు కొనలేక అష్ట కష్టాలు పెట్టిన పంట చేతికి రాక ఎంతమంది రైతులు దేశం మీద ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి మనం చూసినాం. మరి ఆ పరిస్థితి ఈరోజు లేదు. అది తక్కువ ఎరువులు రైతులకి.
రానున్నటువంటి 2047కి, 1947 నుంచి మనకు స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాల్లో ఒకే ఒకటి నడుము బిగించాడు నరేంద్ర మోడీ గారు. ఈ దేశాన్ని ప్రపంచ దేశంలోనే అగ్రగామి దేశంగా భారతదేశం తీసుకొని పోవాలా, పేదరిక నిర్మూలన ఉండాలా, దేశం మొత్తం అసలు పేదరికం అన్నది కనిపించకూడదు, ప్రతి ఒక్కరు కూడా వారు ఉద్యోగంతో జీవించుకోవాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా. రైతు వ్యవసాయ రంగంలో వారికి ఈరోజు ఆయన అందిస్తున్నటువంటి సేవ ఏదైతే ఆయన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ప్రతి రైతు కూడా వారి అకౌంట్లో 6,000 అక్కడ మనకు జమ అయ్యే పరిస్థితి, రైతులు పంటల కోసం పెట్టుకునేదానికి ఎరువులు కావచ్చు. ఇక ఈరోజు చూస్తే ఈ వైద్య శాఖ వారు వచ్చున్నారు. వారు మన గ్రామానికి వచ్చి దగ్గర దగ్గర 104 జబ్బులకి వాళ్ళు మెడిసిన్స్ తీసుకొచ్చున్నారు, ఉచితంగా నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. అదేవిధంగా కరోనా టైంలో మనందరికీ ప్రపంచంలో ఎక్కడా వేయలే ఉచితంగా వ్యాక్సిన్స్. మనకంటే చాలా పెద్ద దేశాలు, ధనిక దేశాలు కూడా ఉచితంగా ఎవరు వేయలేదు. నరేంద్ర మోడీ గారు ఇప్పటికి భారతదేశంలో 300 కోట్ల పైచిలకు వ్యాక్సిన్లు అన్నీ కూడా ప్రజలకు ఉచితంగా వేసినారు. మరి వీళ్ళందరూ కూడా మన ఇళ్ళ కాడకు వచ్చి తరిమి తరిమి మనందరూ కూడా సూదులేసినారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాణాలు తెగించి ఆ రకంగా వారు. అదే కాకుండా టెస్టులు కూడా దగ్గర దగ్గర 14 టెస్టులు చేస్తున్నారు గ్రామాలకు వచ్చి. మనం టెస్టులు చేసుకోవాలంటే తిరుపతికి పోవాలి, లేకపోతే ఇంకేదైనా పెద్ద ఊర్లో పోయి చేసుకోరావాలా. అట్ట కాకుండా మన ఇంటికాడికి వచ్చి టెస్ట్ చేస్తున్నారు. ఎరువులు ఏ రకంగా మన ఇళ్ళకి మన ఊర్లోకి వస్తున్నాయో, మన ఊర్లో మనకు డెలివరీ ఇస్తున్నారో, ఆ రకంగా వైద్య సిబ్బంది కూడా మన గ్రామాలకు వచ్చి మన ఇళ్ళ దగ్గరకు వచ్చి మనకు మెడిసిన్స్ కావచ్చు, టెస్టులు కావచ్చు, మన ఆరోగ్యం గురించి కూడా అంత కేర్ తీసుకుంటారు నరేంద్ర మోడీ. ఇవన్నీ కేంద్రం ఇస్తుంది, నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. అందరూ కూడా దయచేసి ఈ రోజు ఇంత పెద్ద రహదారులు వచ్చాయి దేశం మీద, మరి ఇంత పెద్ద రహదారులు వచ్చాయి వేల కోట్లతో. అదేవిధంగా రోడ్డు రంగం కావచ్చు, ఇక్కడ చూస్తే ఎయిర్పోర్ట్, అంతర్జాతీయ విమానాశ్రయం మనకి ఇక్కడ పక్కనే. మరి ఎయిర్పోర్ట్ లో తీసుకుంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ ఐఐటి ఐసర్ వచ్చింది. ఈ రోజు ఎక్కడ చూసినా 500 సంవత్సరాలుగా ఎవరు కూడా రాముడు అయోధ్య నగరంలో జన్మించినట్టు రాముడు ఆయన గ్రామం, ఆయన ఊర్లోనే పుట్టించడానికి గుడి లేదు ఎన్ని సంవత్సరాలు. ఈ రోజు నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకుని మన ఊర్లో ప్రతి గ్రామంలో ఉంటుంది రాముడి వారి మందిరం, ప్రతి ఊర్లో ఉంటది, ప్రతి సందులో ఉంటది. కానీ అయోధ్యలో రాముడు జన్మించాడు, రాముడికే గుడి లేదు. ఈ రోజు ఒక అద్భుతంగా ప్రపంచం గర్వించదగ్గట్టు ఈ రోజు నరేంద్ర మోడీ కంకణం కట్టుకొని జనవరి 22వ తేదీ నుంచి రామాలయం, భవ్య రామాలయం ఈ రోజు రాబోతా ఉంది. మీరందరూ కూడా చూడండి, ఇంతకుముందు కాశీకి పోయి ఉంటారు, ఇక్కడ పోయినారా కాశీకి? ఉన్నారు ఎవరన్నా? మరి ఇప్పుడు పోయిన కాశీకి అంటే అభివృద్ధి అంటే అది నేను చెప్పేది.
అభివృద్ధి అంటే ఎలా ఉండాలా? అద్భుతమైనటువంటి కాశీని చూస్తాం మనం పోతే. ఒకప్పుడు అడుక్కొని పెట్టలేం కాశీకి పోతే మనం. ఈ రోజు ఒక అందంగా సుందరంగా అంటే ఈ దేశ ప్రజలు ఏమైతే కోరుకుంటున్నారో అన్ని రంగాల, భక్తి కావచ్చు, చదువు కావచ్చు, ఇంకా ఏదైనా మనకి ఇప్పుడు చెప్పేటువంటి అన్ని వైద్య రంగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, మరి పేదలకి ఉచితమైనటువంటి రేషన్ బియ్యం కావచ్చు, ఇంకొక 5 ఏళ్ళు పెంచారు మళ్ళీ 2029. అన్నీ కూడా మన కోసం నరేంద్ర మోడీ గారు తప్పిస్తున్నారు. ఈ పథకాలు గత మాసంలో విశ్వకర్మ యోజన అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టారు. మన గ్రామంలో 18 రకాల చేతి పని వారికి సెక్రటరీ తెలుసా? మీ వాలంటీర్లు తెలుసా? వాలంటీర్లు ఉన్నారు ఇక్కడ, మీకు తెలుసా? ఫస్ట్ మీరు తెలుసుకోవాలి, మీరు తెలుసుకొని ప్రజలకు తెలియజేయాలి. ఎంత అద్భుతమైన పథకం తెలుసా అది? మనకి మహిళలకి టైలరింగ్ వచ్చినా లేదంటే ఇంకేదన్నా చేతి వడ్రంగులు కాదు, అది మహిళలు చేయరు కాబట్టి ఇంకా బుట్లల్లే వాళ్ళు కావచ్చు, పూలల్లే వాళ్ళు కావచ్చు, ఇంకా ఏ రకమైనటువంటి చేతి పని వారైనా కూడా సరే మీకు ట్రైనింగ్ పోతే 10 రోజులు 15 రోజుల ట్రైనింగ్ ఉంటుంది. రోజు 500 రూపాయలు ఉచితంగా ఇస్తారు. ట్రైనింగ్ పూర్తయినాక 15,000 రూపాయలకు సంబంధించి మీకు అక్కడ డబ్బులు ఇస్తారు. అక్కడ ట్రైనింగ్ లో ఉన్నటువంటి అధికారి మీకు వెంటనే అక్కడ లెటర్ ఇస్తారు. ఆ లెటర్ తీసుకొని నేరుగా బ్యాంకుకి పోతే 1,00,000 నుంచి 3 లక్షల వరకు మీకు లోన్ ఇస్తారు నరేంద్ర మోడీ గారు, 40 పైసలు వడ్డీతో. 40 పైసలు వడ్డీతో అంటే ఎవరు కూడా మీరు టైం వృధా చేయకూడదు, ఖాళీగా ఉండకూడదు. దానివల్ల మీరు బాగుపడాలా, మీ కుటుంబాలు బాగుపడాలా, దాని ద్వారా దేశం కూడా బాగుపడాలన్న ఒక మంచి గొప్ప ఆలోచనతో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇవన్నీ తీసుకొచ్చారు. దయచేసి వచ్చే పథకాలన్నీ కూడా మీ గ్రామాల్లో మీరు అడిగి తెలుసుకొని వీటి వల్ల లబ్ధి పొంది మీరందరూ కూడా బాగుంటారని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై నరేంద్ర మోడీ.